Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఈ దర్యాప్తులో ఓన్లీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలనే చాలామందిని, అంటే దాదాపు 90 మందికి పైగా ఈ కేసుల్లో ఇరికించడం జరిగింది. ఇందులో ట్విస్ట్ ఏంటంటే, దీంట్లో కంప్లైంట్ ఇచ్చింది తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో ఆపరేటర్గా, ఆనాడు ఆపరేటర్గా పనిచేస్తున్నటువంటి సత్యవర్ధన్ అనే ఒక అబ్బాయి ఆ రోజు దాడికి సంబంధించిన కంప్లైంట్ ఇస్తే, ఈ కేసు విచారిస్తున్న సందర్భంగా ఫిబ్రవరి 10 నాడు కోర్టుకు వెళ్ళి నాతో సాక్షిగా సంతకం తీసుకున్నారు, నేను ఎవరిపైనా కంప్లైంట్ ఇవ్వలేదు అని చెప్పడం, అక్కడున్న జడ్జి గారు ఎవరైనా నిన్ను బెదిరించారా, నీ అంతకు నువ్వే స్వేచ్ఛగా స్వచ్ఛంగా ఈ స్టేట్మెంట్ ఇస్తున్నావా అని అడిగిన సందర్భంలో నా అంతా నేనుగా నా ఇష్టపూర్వకంగా ఇస్తున్నాను, ఆ రోజు సాక్షిగా ఉండు అని కింద సంతకం పెట్టించుకొని నేనే కంప్లైంట్ ఇచ్చినట్టు కంప్లైంట్ తయారు చేసినట్టు నాకు ఈ కేసుకు ఎలాంటి సంబంధం లేదు, నాకు ఈ కేసు గురించి ఏ విషయం తెలియలేదు అని స్పష్టంగా చెప్తే జడ్జి గారు ఆ స్టేట్మెంట్ను రికార్డు చేయడం జరిగింది. అయితే వంశీని ఈ కేసు వీగిపోతుందనే ఉద్దేశంతో వంశీ పైన ఎలాగైనా కక్ష తీర్చుకోవాలని, తర్వాత దీంతో రెచ్చిపోయి మేం పెట్టిన కేసులు కూడా ఎలా వీగిపోతున్నాయనే ఉద్దేశంతో వాళ్ళ కుటుంబ సభ్యులను తెలుగుదేశం పార్టీ వారి ద్వారా, పోలీసుల ద్వారా భయభ్రాంతులకు ఒకవైపు గురి చేస్తూనే వాళ్ళకు ప్రభుత్వంలో ఉద్యోగాలు కల్పిస్తామని, తర్వాత ఇంకా అనేక ప్రలోభాలకు గురిపెట్టి వాళ్ళ సత్యవర్ధన్ వాళ్ళ బ్రదర్తో 12వ తారీఖు కంప్లైంట్ తీసుకోవడం జరిగింది. ఆ కంప్లైంట్లో కూడా అంతా హియర్సే, నా తమ్ముని పలానోళ్ళు తీసుకుపోయారంట, నాకు పలాని వాళ్ళు చెప్పారు, ఇతన్ని హైదరాబాద్కు తీసుకుపోయినారని చెప్పి 12వ తేదీ స్టేట్మెంట్లో చెప్తారు. తర్వాత దీంట్లో విచిత్రం ఏమంటే 13వ తేదీ ఉదయమే 5 గంటల తర్వాత vallabhaneni vamsi గారి ఇంటికి వెళ్ళి పోలీసులు అరెస్టు చేస్తే నాకు ఎఫ్ఐఆర్ ఇవ్వండి అని అడిగారు vallabhaneni vamsi గారు. ఎఫ్ఐఆర్ కానీ వాళ్ళ దగ్గర ఏది లేక అప్పటికప్పుడు వాళ్ళ ఇంట్లో కూర్చొని 47(1) బిఎన్ఎస్ఎస్ ప్రకారం క్రైమ్ నంబర్ 86/2025గా మీ కేసు రిజిస్టర్ చేసినామని చెప్పి దీన్ని అక్కడికక్కడే రాసి అతనికి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒక ప్రధానమైన ప్రశ్న తలెత్తుతుంది. ఎందుకంటే ఇందులో కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి వాళ్ళందరూ పరోక్షంగా తెలుసుకున్న వాళ్ళు, వాళ్ళ కుటుంబ సభ్యుల ద్వారా స్టేట్మెంట్లు రికార్డ్ చేశారు. సత్యవర్ధన్ అనే అతను కేసు విత్డ్రా చేసుకున్నట్టు చెప్పారు. సత్యవర్ధన్ని వైజాగ్లో కిడ్నాప్ చేసి ఉంటే వంశీ అనుచరులు మేము అతన్ని రెస్క్యూ చేశామని పోలీసులు ఒక కథల్లి 13వ తేదీ ఉదయం 7 గంటలకి వైజాగ్లో రెస్క్యూ చేసినట్టు అతన్ని కిడ్నాపర్ల నుంచి అని చెప్పి ఆ స్టేట్మెంట్ ఒకటి రికార్డ్ చేయడం జరిగింది. ఆ సందర్భంగా అతన్ని లాక్కుపోతున్న దృశ్యాలు మీరు ఒకసారి టీవీలో చూస్తే, ఆ సీసీటీవీ ఫుటేజ్లు రిలీజ్ చేస్తే మీకు స్పష్టంగా కనిపిస్తుంది, అతను స్వచ్ఛంగా పోలీసులకు లొంగిపోకుండా పోలీసులు ఈడ్చుకుపోతున్న దృశ్యాలు మీరు స్పష్టంగా చూడొచ్చు దీని ద్వారా. అతను పరిగెత్తుతున్నాడు, అతన్ని లాక్కెళ్తున్నారు పోలీసులు బలవంతంగా. ఇది స్పష్టంగా కనిపిస్తుంది. ఇది ఒక అంశం. 13వ తేదీ ఉదయం అరెస్టు చేసినప్పుడు ఆయనకు నోటీస్ ఇవ్వడం ఒక అంశం అయితే, 13వ తేదీ ఉదయం 7 గంటలకు అతన్ని పోలీసు వాళ్ళు అదుపులోకి తీసుకొని వైజాగ్ నుంచి విజయవాడకు తీసుకురావడం. ఎప్పుడో మనకు తెలుసు ప్రయాణం ఎంత దూరం పడుతుందో. ఉదయం వంశీని అరెస్టు చేసినప్పుడే వాళ్ళు ఏ ఏ సెక్షన్ల కింద కేసులు పెట్టినామని చెప్పి దీంట్లో స్పష్టంగా పేర్కొన్నారు ఈ నోటీస్లో. అంటే సత్యవర్ధన్ ఏది చెప్తే అదే దాని ప్రకారం కేసులో సెక్షన్స్ నమోదు చేయాల్సింది పోయి ముందే వీళ్ళు ఏ ఏ సెక్షన్ల కింద నేరాన్ని మనం నమోదు చేయాలి అనే ఉద్దేశంతో ముందు సెక్షన్లుగా నమోదు చేయడం, తర్వాత non bailable sections, life imprisonment sections పెట్టి తర్వాత దాన్ని డెవలప్ చేసి తను సత్యవర్ధన్ వైజాగ్ నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత స్టేట్మెంట్ రికార్డ్ చేయడం 13వ తేదీ జరిగింది. ఇది స్పష్టంగా ఇది మనం చెప్పడం కాదు, ఇక్కడ మీరు చూడండి, Date of witness examination 13/2/2025. Madduri Satyavardhan. 1 గంటకు 1:30 మధ్యలో విజయవాడకు వంశీ గారిని తీసుకొచ్చినట్టు చెప్తారు. అతనికి ఒక నోటీస్ తప్ప ఎందుకు అరెస్ట్ చేస్తున్నామన్న అరెస్టు కార్డు కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులకు తెలియపరచడం కానీ, ఏ నేరంలో తీసుకొస్తామని కానీ తెలియకుండా ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా 4-5 పోలీస్ స్టేషన్లు తిప్పి, తర్వాత పొలిటికల్ రాజకీయ పార్టీలో ఉన్న వాళ్ళ ప్రభుత్వంలో ఉన్న చంద్రబాబు, లోకేష్, తర్వాత డీజీపీ గారు, తర్వాత మిగతా వాళ్ళంతా చర్చించి ఈ కేసును ఎట్లా ముందుకు తీసుకుపోవాలి అని ఓ ప్రత్యేకమైన ప్లాన్ చేసి ఆ రోజు రాత్రి 11:45 నిమిషాలకి రిమాండ్ రిపోర్ట్ ఇస్తారు. ఎవరికి? డిఫెన్స్ కౌన్సిల్ అడ్వకేట్ గారికి. ఉదయం అరెస్ట్ చేస్తారు, రాత్రి 11:45కి, అంటే 11:30 కోర్టుకు ప్రొడ్యూస్ చేసి 11:45కి ఇచ్చి తర్వాత ఎఫ్ఐఆర్ 12 గంటలకు ఇస్తారు. అంటే దీని అర్థం ఏంటంటే ఇదంతా కుక్డప్ స్టోరీ. దీన్నంతా వండి వార్చి అందరితో సంప్రదించి ఉన్నతాధికారులతో రాజకీయ నాయకులతో సంప్రదించిన తర్వాత ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు వంశీని జైల్లో పెట్టడానికి పెట్టిన కేసులు తప్ప మరొకటి కాదు. ఎందుకంటే సత్యవర్ధన్ అక్కడ జడ్జి ముందరనే నాకు ఈ కేసుకు ఎలాంటి సంబంధం లేదని చెప్పిన తర్వాత కోర్టులను అపహాస్యం చేస్తూ, రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తూ, న్యాయ ప్రక్రియను కూడా పక్కదోవ పట్టించే పద్ధతుల్లో అతనితో మరో స్టేట్మెంటు రికార్డు చేయించి vallabhaneni vamsi పైన మరో కేసు పెట్టి లోపలికి పంపించే దుష్ట సాంప్రదాయానికి వీళ్ళు తెరదీసినారు. ఇదంతా చంద్రబాబు, లోకేష్ చెప్పినట్లే పోలీసు వాళ్ళంతా స్క్రిప్ట్ రాస్తున్నారు. తర్వాత ఈ న్యాయ ప్రక్రియను అపహాస్యం చేస్తూ రాజకీయ కక్షలు తీర్చుకునేందుకు అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ పోలీసులను దానికి పావులుగా వాడుకుంటున్న ఇది ఈ రాష్ట్రంలో స్పష్టంగా కనిపిస్తుంది. కేసులు ఎలా పెట్టాలో రాజకీయ నాయకులే చెప్తా ఉన్నారు, ఎలాంటి అభియోగ పెట్టాలో రాజకీయ నాయకులే చెప్తున్నారు, సాక్షులుగా ఎవరిని చేర్చాలో వారే చెప్తున్నారు, దర్యాప్తు అధికారులను ఎవరిని నియమించాలో ఆ దర్యాప్తు కూడా ఏ విధమైన పద్ధతుల్లో నిర్వహించాలో రాజకీయ నాయకులే చెప్తున్న పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయి.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పని. సోషల్ మీడియా కేసులు ఒకవైపు అయితే, తర్వాత రాజకీయ నాయకులపైన ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రత్యర్థి రాజకీయ పార్టీ నాయకులపైన కేసులు పెడుతున్నారు. ఎవరైనా చట్ట ప్రకారము కేసులు పెడితే ఎవరికీ అభ్యంతరం లే, కానీ వీళ్ళు చట్టాన్ని అతిక్రమిస్తా ఉన్నారు. హైకోర్టు అన్నా న్యాయ తీర్పు వెలువరించే కోర్టులన్నా వీళ్ళకి లెక్కలేనితనంగా కనిపిస్తూ ఉంది. ఇటీవలనే సోషల్ మీడియా కేసుల్లో సీసీటీవీని ఫుటేజ్ని పోలీస్ స్టేషన్కి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ కోర్టుకు ప్రొడ్యూస్ చేయమని అడిగితే సీసీటీవీ ఫుటేజ్లు పోలీసులు ప్రొడ్యూస్ చేయకపోతే హైకోర్టు డివిజన్ బెంచ్ తీవ్రంగా ఆక్షేపించింది. మేము ఎప్పుడు ఏమి ప్రొడ్యూస్ చేయమన్నా సీసీటీవీ ఫుటేజ్లు ఏదో ఒక మిష చెప్పి, ఏదో ఒక కారణం చెప్పి మీరు తప్పించుకుంటున్నారు. కోతుల మూలంగా ఈ సీసీటీవీ ఫుటేజీ చెడిపోయిందని చెప్పి కోర్టుకు చెప్తే కోర్టు నమ్మలే, తీవ్రంగా మందలించింది. మీరు మా ఆదేశాలనే ధిక్కరిస్తే డీజీపీనే స్వయానా కోర్టుకు హాజరు కావాల్సి ఉంటుందని కూడా తీవ్రంగా హెచ్చరించింది. ఇది రాష్ట్ర ప్రభుత్వం పైన వేసిన చురక, ఇది తీవ్రమైన అవమానం రాష్ట్ర ప్రభుత్వానికి. అయినప్పటికీ వాళ్ళు రాజకీయ కక్షలు తీర్చుకునే ఉద్దేశంతో ఇలాంటివన్నీ కక్ష సాధింపు చర్యల్లో భాగంగా పోలీస్ యంత్రాంగం ప్రతిష్టను దిగజార్చే పనులకి పాల్పడుతున్నారు. అదేవిధంగా ఇంకొక ఇన్సిడెంట్ ఉంది. అబ్బయ్య చౌదరి, మన దెందులూరు కాన్స్టిట్యున్సీ మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్, ఒక వివాహానికి అబ్బయ్య చౌదరి వెళ్తే ఆ పెళ్ళికి చింతమనేని ప్రభాకర్ ప్రస్తుత ఎమ్మెల్యే కూడా వచ్చారు. వాహనము అడ్డం లేకపోయినప్పటికీ అబ్బయ్య చౌదరి డ్రైవర్ని నానా దుర్భాషలాడుతూ వినకూడని భాషతో అతను తీవ్రమైన తిట్ల దండకాన్ని చూస్తే అదంతా సోషల్ మీడియాలో వైరల్ అయింది. అయితే ఇక్కడ కొన్ని అవన్నీ చూపించడం ఇష్టం లేక, ఆ భాష వినడం ఇష్టం లేక కొన్ని కట్ చేసి ఇక్కడ చూపించడం జరుగుతుంది.
ఇది ప్రస్తుత ప్రభుత్వం అనుసరిస్తున్న విధానం. దీంట్లో అబ్బయ్య చౌదరి బాధితుడు, అబ్బయ్య చౌదరి డ్రైవర్ బాధితుడు. కానీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసుతో సహా అబ్బయ్య చౌదరి వాళ్ళ అనుచరులపైన కేసులు పెట్టడం ఎంత అన్యాయమో ప్రజలంతా గమనించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే వీళ్ళకి, ఈ కూటమి ప్రభుత్వానికి రాజ్యాంగం అంటే అసలు అపహాస్యం. ఎవరేం చేసుకుంటారంటే చట్టాలంటే గౌరవం లేదు, వ్యవస్థలంటే గౌరవం లేదు. ఇవి నాశనమైపోయినా మాకేమీ కాదు. ఈ రాష్ట్రం పైన, ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలనే ధ్యాస వీళ్ళకి లేదు. గత 9 సంవత్సరాల పాలన చూసి పారిశ్రామికవేత్తలంతా వెళ్ళిపోతున్నారు ఈ రాష్ట్రం నుంచి. అయినా వాళ్ళకి ఇవి పట్టలే. రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో ప్రతిపక్షాలను కించపరచాలని, ప్రతిపక్షాలను కట్టడి చేయాలని చెప్పి పోలీసు వ్యవస్థను దుర్వినియోగం చేస్తూ వాళ్ళు డైవర్షన్ పాలిటిక్స్ అవలంబిస్తూ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు. ఈ తీరు మార్చుకోకపోతే ఈ రాష్ట్రంలో అతి త్వరలో పెద్ద ప్రజా ఉద్యమం మొదలైనా కానీ ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఎందుకంటే పోలీసులు కూడా ఒకటి గమనించాలా, అధికారులు కూడా ఒకటి గమనించాలా. చంద్రబాబును లోకేష్ని కోర్టు పిలవదు, రమ్మని అటెండ్ కమ్మని, ఎందుకు తప్పు చేశామని. దానికి సంబంధించిన అధికారులని డీజీపీ స్థాయి నుంచి కింది వరకు, తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర నుంచి చీఫ్ సెక్రటరీ దగ్గర నుంచి కింది వరకు మీరు చేసిన తప్పులను మేము ప్రశ్నిస్తూనే ఉంటాం, మేము కోర్టుకు వెళ్తాం, ఇలాంటి అన్యాయాలపైన చట్ట పరిధిలో పోరాడతాం. వాటి అన్నిటికీ భవిష్యత్తులో మీరే బాధ్యత వహించాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా మీరు ఈ రాక్షస పాలన మానుకుని ప్రజాపాలన చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.